హాయ్, నమస్తే అండి. పూలు చూసారా? పూలు మనకి ఈ కార్తీక మాసంలో పూజకైతే పుష్కలంగా సరిపోతున్నాయండి భగవంతుడికి. మనం ఏది చేసినా భగవంతుడి దయే కదండి. మనం కాయ అయినా పండు అయినా పువ్వు అయినా ఏదైనా మనం భగవంతుడికి సమర్పించుకుంటాం కాబట్టి ఈ సీజన్లో పూలు వచ్చే పూలు అయితే ఆయనకే చెందుతాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో పూలు. పూలైతే ఆడా ఏడా పోయి మనం కొనుక్కొచ్చుకునే అవసరం లేకుండా మనం తెంపుకొని మనం దేవుడికి పెట్టుకున్నామంటే అంతకంటే ఆనందం ఏముందండి. అసలు ఈ కలర్ మందారాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగంటే అంత బాగా అనిపిస్తున్నాయి ఈ పూలు. అన్ని కలర్ల పూలండి. మనకి భగవంతుడికి పెట్టామంటే కన్నులకి చూడటానికి ఎంతో ఆనందంగా అనిపించిద్ది. మనం ఏ పండించినా ఏ చేసినా భగవంతుడి దయే కదండి. మనం ఎంత చాకరీ చేసినా భగవంతుడి దయ కూడా మనకు ఉండాలి. ఇది చూడండి ఎర్రజాజి, నేను కట్ చేసి ఈ మొక్క పెరిగినాక ఇప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ పువ్వు. ఈ మల్లె చూడండి, అసలు ఇదేందో మన జుంకా మందారలాగా ఎట్టుందో అట్ట డబల్ పువ్వు అండి. అసలు ఎంత బాగా అనిపించిద్దో చూడండి. ఇన్ని కలర్ల పూలు మనం మార్కెట్కి పోయినా కొనగలమా? ఇట్లా కొనలేము. ఏ పూలు మనం తెచ్చుకోలేము. ఇవి చూడండి, ఇవి అయితే తెంపాను. ఇవి జాంపండు అంటే అయిపోయిందండి. జాంపండు కూడా కోసాను, అయిపోయింది. అంతేనండి. బాయ్.